మీ అందరికీ నూతన సంవత్సర శుభాభివందనాలు. Wish you happy new year 2024. Hallelujah, hallelujah, hallelujah. మీ అందరికీ మరొక్కసారి ప్రేమపూర్వకమైన వందనాలండి. నూతన సంవత్సర శుభాభివందనాలు. Wish you happy new year 2024. ఈ నూతన సంవత్సరం అంతా నా దేవుడు మిమ్ములను నీతి అను దక్షిణ హస్తముతో ఆదుకొని ఆశీర్వదించునుగాక. దేవుడు చేసిన ఈ వాగ్దానం ప్రకారం మీరు మీ కుటుంబాలు నడిపించబడి ఆశీర్వదించబడునుగాక.